ఓం శ్రీ సాయిరామ్. గీతామాత. వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయాన్ అనుక్రమాత్ దశాధ్యాయా భుజాశ్చైక ఉదరం ద్వే పదాంబుజే ఏన అష్టాదశాధ్యాయీ వాంగ్మయీ మూర్తి ఈశ్వరీ జానీహి జ్ఞానమాత్రేణ మహాపాతకనాశిని. గీతాదేవికి మొదటి 5 అధ్యాయములు 5 తలలు, తక్కినది 10 అధ్యాయములు 10 హస్తములు, 16వ అధ్యాయము ఉదరము, చివరి 2 అధ్యాయములు పాదములు. ఈ విధముగా 18 అధ్యాయములతో శోభించుచు మహాపాతకములను నశింపజేసినట్టి వాంగ్మయ స్వరూపిణి అయి వెలసిల్లు ఈశ్వరీమూర్తి గీతాదేవిని వివేకముతో తెలుసుకొనుడు. శుద్ధాం సనాతనీం అంబాం శోకమోహ వినాశినీం కృష్ణస్వరూపిణీం గీతాం ఇష్టదేవీం భజామ్యహం. నిర్మల సనాతన స్వరూపము గలదియు శోకమోహములను నశింపజేయనదియు సాక్షాత్ శ్రీకృష్ణ స్వరూపిణియు అగు గీత అను ఇష్టదేవిని నేను భజించున్నాను. జై సాయిరామ్.